ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఐదు దేశాల పర్యటనలో భాగంగా చివరి రోజు నమీబియా దేశంలో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా నమీబియా రాజధాని విండోహోక్లోని స్టేట్ హౌస్లో ఆ దేశ అధ్యక్షురాలు నెటుంబో నంది ఎడ్వైట్వాతో మోదీ ఉన్నత స్థాయి చర్చలు జరిపారు. ఈ చర్చలు రెండు దేశాల మధ్య ఆర్థిక భాగస్వామ్యాన్ని బలోపేతం చేసే దిశగా సాగాయి. అనంతరం ఆరోగ్యం, ఔషధాలు, బయో ఇంధనాలు, మౌలిక సదుపాయాలు, ఎంటర్ప్రెన్యూర్షిప్ రంగాల్లో ఇరు దేశాలు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మోదీకి నమీబియా అత్యున్నత పౌర పురస్కారాన్ని ఆ దేశ అధ్యక్షురాలు అందజేశారు. అంతకుముందు ప్రధానికి విండ్హోక్ స్టేట్ హౌస్లో ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా మోదీ నమీబియా స్వాతంత్ర సమరయోధుడు, ఆ దేశ మొదటి అధ్యక్షుడు డాక్టర్ శామ్ నొజోమాకు నివాళులర్పించారు.